భగవద్గీత. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ. భగవద్భక్తులారా, హిందూ మత శ్రేయోభిలాషులారా, మీకందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. మనము నిన్నటి వరకు భగవద్గీత పూర్తి చేసుకున్న తరువాత భగవద్గీత మహాత్యము దేవాది దేవుడు సృష్టికర్త విష్ణువుకు భూదేవికి మధ్య జరిగినటువంటి భగవద్గీత మహాత్య సంవాదం గురించి తెలుసుకున్నాము. ఇప్పుడు భగవద్గీతను ధ్యానము చేయటం వలన మనకు ఎటువంటి ఫలితము కలుగుతుంది అనేది దాని గురించి తెలుసుకుందాము. అసలు ఈ విషయానికంటే కూడా ముందు భగవద్గీత ఎప్పుడు ఏర్పడినది, ఆవిర్భవించింది అంటే భగవద్గీత సృష్టి ఆది అందే ఆవిర్భవించింది. సృష్టి ఆది యందు భగవంతుడు సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాదులు, నవగ్రహాలు, పంచమహాభూతాలు అంటే భూమి, నీరు, నిప్పు, గాలి, ఆకాశము మొదలైనటువంటి వాటినన్నిటినీ సృష్టించి అప్పుడు ఆదిలోనే ఎప్పుడు జీవరాశులను కు సూర్యరశ్మిని ఇస్తూ వారికి అదేవిధంగా వృక్షాలకు కూడా సూర్యరశ్మిని ఇస్తూ వాటికి ఆహారం తయారు చేసుకునే విధంగా ఈ విధంగా ఎన్నో ఉపయోగాలు కలుగజేస్తున్నటువంటి సూర్యుడికి మొట్టమొదటగా భగవద్గీతను భగవంతుడు ఉపదేశించాడు. ఆ క్రమంలో ఈ సృష్టి ఆది యందు సూర్యు సూర్యుడితో పాటు చంద్రుడు, నవగ్రహాలు, నక్షత్రాదులు, పంచమహాభూతాలు అన్నీ కూడా భగవంతుని యొక్క భగవద్గీతను విన్నాయి. విని భగవద్గీతలో ముఖ్యంగా ఉన్నటువంటి నిష్కామ కర్మయోగ పద్ధతి ప్రకారం తరించడం అనేది జరుగుతుంది అనేది ఆ ముఖ్యమైన అంశంగా వీరందరూ కూడా ఈ పంచమహాభూతాలు, తర్వాత సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాదులు, నవగ్రహాలు ఇవన్నీ కూడా నిష్కామ కర్మయోగ పద్ధతిలో ఇప్పటికీ కూడా పనిచేస్తూ ఉన్నారు. వారు ఫలి ఫలితాన్ని ఆశించకుండా వారి పని వారు నిత్యము చేస్తున్నారు. అది మనం గ్రహిస్తూనే ఉన్నాము. అదేవిధంగా మానవులు కూడా ఆ విధంగా ఉండాలి అని చెప్పేసి భగవంతుడు ఆ పరంపరలో ద్వాపర యుగములో కృష్ణావతారములో శ్రీకృష్ణ పరమాత్మగా అర్జునుడికి ఉపదేశించారు. అర్జునుడికి ఉపదేశించి కూడా ఇప్పటికీ ఐదు వేల ఐదు వేల నూట ఇరవై ఐదు సంవత్సరాలు అవుతున్నది. మరి ఈ క్రమంలో భగవద్గీత కంటే ముందు పుట్టిన గ్రంథము భగవంతుని ఉపదేశము ఏది కూడా లేదు. భగవద్గీత ఈ మధ్యన కృష్ణావతారం అప్పుడు ఆవిర్భవించిన తరువాత కూడా మిగిలిన మత గ్రంథాల యొక్క గ్రంథాలు ఆవిర్భవించి చాలా తక్కువగా సమయమే జరిగింది అనేది అందరికీ తెలిసిన విషయమే. ఇటువంటి పరిస్థితుల్లో మనము భగవద్గీతను చాలా గౌరవించి పూజనీయంగా భావించి మన భారతదేశానికి అదేవిధంగా సర్వమానవులకు ఉపయోగకరమైనది, మంచి మార్గాన్ని చూపించేటువంటి సృష్టిలో ఏకైక పవిత్ర గ్రంథము అని మనము అందరము భావించవలసి ఉంటుంది. ఈ క్రమంలో మనము ఇప్పుడు భగవద్గీత మహాత్మ్యము చెప్పుకున్న తర్వాత ఇప్పుడు గీతా ధ్యాన శ్లోక. గీతా ధ్యాన గీతమును అంటే భగవద్గీతను ధ్యానించుట వలన కలిగేటువంటి ఫలితాల గురించి కొన్ని శ్లోకాలు మనము చెప్పుకుందాము. ఇక్కడ మొదటి శ్లోకం ఏమిటంటే, ఓం ఓం పార్థాయ ప్రతిబోధితాం భగవతా నారాయణేన స్వయం వ్యాసేన గ్రథితాం పురాణమునినా మధ్యే మహాభారతం అద్వైతామృతవర్షిణీం భగవతీం అష్టాదశాధ్యాయినీం అంబా త్వా మనుసందధామి భగవద్గీతే భవద్వేషిణి అనేది శ్లోకము. దీనికి తాత్పర్యం ఏమిటంటే, జన్మనిచ్చే అనంత జ్ఞాన చైతన్య స్వరూప పరమాత్మను గూర్చి గూర్చి సర్వాంతర్యామి అయిన నారాయణునిచే, అంటే శ్రీకృష్ణ పరమాత్మచే, భగవంతునిచే, విష్ణువుచే స్వయంగా పార్థునికి బోధించబడి పురాణముని అయిన వ్యాస భగవానునిచే మహాభారత మధ్యలో కూర్చబడి భగవంతుడు చెప్పినటువంటి మహా భగవద్గీతను యథాతథముగా వ్యాస మహర్షి ఆ మహాభారత మధ్యములో సమకూర్చాడు. అద్వైతామృతమనే వర్షాన్ని కురిపిస్తూ ఈ సంసార సాగరాన్ని సాగరాన్ని నిర నిరసించేదై పదునెనిమిది అధ్యాయాలతో కూడి విజ్ఞాన గని అయిన ఓ మాత భగవద్గీత, ఓ మాత భగవద్గీత, నిన్ను నేను నిత్యము పఠిస్తాను, ఆత్మతో అనుసంధానం చేస్తాను అనేది ఈ శ్లోకానికి తాత్పర్యము. ఈ విధంగా ఆ విధంగా మనం ధ్యానించాలి. తర్వాత రెండో శ్లోకము ధ్యాన శ్లోకం ఏమిటంటే, ఓం నమోస్తుతే వ్యాస విశాల బుద్ధే పుల్లార విందాయత పత్రనేత్ర ఏన త్వయా భారత తైలపూర్ణః ప్రజ్వాలితో జ్ఞానమయః ప్రదీపః దీనికి తాత్పర్యం ఏంటంటే, విరబూసిన తామర రేకుల వంటి నేత్రాలతో విశాల హృదయుడైన ఓ వ్యాస మహర్షి, నీకు సవినయంగా నమస్కరిస్తున్నాను. భారతమనే నూనెతో నింపి ఆత్మజ్ఞానమైన దీపం నీ చేత మా అందరి సంసార రోగ విముక్తి కొరకై వెలిగింపబడినది కదా మహానుభావ అనేది తాత్పర్యము. తరువాత మూడో శ్లోకము ధ్యాన శ్లోకం ఏమిటంటే, భగవద్గీత ధ్యాన శ్లోకము. ఓం ప్రసన్న పారిజాతాయ తోత్రవేత్రైకపాణయే జ్ఞానముద్రాయ కృష్ణాయ గీతామృతదుహే నమః నమః. తాత్పర్యం ఏమిటంటే, ఆర్తులై శరణు వేడిన వారి పాలిట పారిజాతమై కుడి చేత చర్నాకోల పట్టుకుని ఎడమ చేత పంచజ్ఞానేంద్రియాలనే పగ్గాలను మనస్సుతో నిగ్రహిస్తూ ఆత్మజ్ఞాన పూర్ణుడై భగవద్గీత అమృతాన్ని పిండి మనకందించిన శ్రీకృష్ణ పరమాత్మకు త్రికరణ శుద్ధిగా నమస్కరిస్తున్నాను. జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ. తరువాత నాలుగో శ్లోకము భగవద్గీత ధ్యాన శ్లోకములో నాలుగో శ్లోకం ఏమిటంటే, సర్వోపనిషదో గావో దోగ్ధ గోపాలనందనః పార్థో వత్సః సుధీర్భోక్త దుగ్ధం గీతామృతం మహం. తాత్పర్యం ఏమిటంటే, సర్వ ఉపనిషత్తులన్నీ గోవులుగా సర్వ ఉపనిష ఉపనిషత్తులన్నీ గోవులుగా పార్థుని వత్సగా అంటే దూడగా చేసుకొని జిజ్ఞాసువులు, ముముక్షులు, విజ్ఞులు ఆస్వాదించుట కొరకు మహత్పూర్ణమైన గీతామృతాన్ని పిదికి మనకు అందించిన వాడు గోపాలనందనుడు. జై శ్రీకృష్ణ, జై శ్రీకృష్ణ. తరువాత శ్లోకము ఓం వసుదేవ సుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. దీనికి తాత్పర్యం ఏమిటంటే, వసుదేవసుతుడైన దివ్యునకు కంసచాణూరులను మర్దించిన వానికి తల్లి అయిన దేవకీ దేవికి పరమానందం కలిగించే జగద్గురువైన ఈ జగానికే గురువైనటువంటి శ్రీకృష్ణ పరమాత్మకు మనసారా నమస్కరిస్తున్నాను. జై శ్రీకృష్ణ, జై శ్రీరామ. తరువాతి శ్లోకము ఓం భీష్మద్రోణ తటా జయద్రథ జలాగాంధార నీలోత్పల శల్యగ్రాహపతి కృపేణ వహనీ కర్ణేన వేలాకుల అశ్వత్థామ వికర్ణ ఘోరమకర దుర్యోధన వర్తిని.
సోత్తీర్ణ ఖలు పాండవైః రణనదీ కైవర్తకః కేశవః అనేది శ్లోకము. దీనికి తాత్పర్యం ఏమిటంటే, భీష్మ ద్రోణులు రెండు అంచులుగా, ఒక నది ఉందనుకోండి, ఆ నదికి అవతల ఒక అంచు యువతల ఒక అంచు ఉంటుంది కదా. ఈ ఆ రెండు అంచులు ఎవరు? భీష్ముడు, ద్రోణుడు. ఈ భీష్ముడు ద్రోణులు రెండు అంచులుగా, సైంధవుడు నీరుగా, ఆ నదిలో ప్రవహించేటువంటి నీరు సైంధవుడుగా, శకుని నల్ల కలువుగా, శకుని ఆ నీటిలో కలువలు పోస్తాయి కదా కలువలు, వాటిలో అవి వాటిలో నల్ల కలువలుగా శకుని. తర్వాత శల్యుడు తిమింగలములా, శల్యుడు తిమింగలములాగా, కృపుడు ప్రవాహంగా, కర్ణుడు అల్లకల్లోలం చేసే అలలుగా, కర్ణుడిని అలలుగా పోల్చారు. తరువాత అశ్వత్థామ వికర్ణులు ఘోరమైన మొసళ్ళుగా, దుర్యోధనుడు సుడిగుండంగా నిండి ఉన్న రణమనే నదిని, రణము అనేటువంటి అంటే యుద్ధం అనే ఒక నదిని కేశవుడే పడవగా, కేశవుడు ఒక పడవగా పాండవులను సురక్షితంగా దాటించాడు అనేది ఈ శ్లోకానికి అర్థము. ఆ విధంగా మనము భగవంతుని, భగవంతుడు ఉపదేశించిన భగవద్గీతను ధ్యానం చేయాలి. తరువాత శ్లోకము పారాశర్య వచ సరోజ మమలం గీతార్థ గంధోత్కటం నానాఖ్యానకం కేసరం హరికథా సంబోధనా బోధితం లోకే సజ్జనం షట్పదైరహ రహ పీపీయమానం ముదా భూయాద్భారత పంకజం కలిమలా ప్రధ్వంసీ నహం శ్రేయసే అనేది భగవంతుని గురించి మనము భగవద్గీత ధ్యాన శ్లోకాలలో ఒక శ్లోకము. దీనికి తాత్పర్యం ఏమిటంటే, పరాశర కుమారుడు వ్యాసుని, వ్యాసుని వ్యాసుడు ఎవరి కుమారుడు? పరాశర మహర్షి కుమారుడు. పరాశర కుమారుడు వ్యాసుని వాక్కు అనే స్వచ్ఛమైన విజ్ఞాన సరస్సు నుండి జనించి అంటే పుట్టి గీతార్థమైన ఆత్మజ్ఞాన సువాసనలతో నిండి అనేకమైన ఆఖ్యానాలనే కేశర కేశరాలు కలిగి హరి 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 కథలను వివరించే బోధలతో నిండి లోకములో సజ్జనులచే తుమ్మిదల చేత సజ్జనులనే తుమ్మిదల చేత సజ్జనులనే తుమ్మిదల చేత అనుదినం ఆనందంగా ఆస్వాదింపబడే ఆత్మజ్ఞాన పద్యమనే భగవద్గీత, ఆత్మజ్ఞాన పద్యమనే భగవద్గీత మాకు శ్రేయస్సు ముక్తి కలిగించి కలిదోషాన్ని పరిహరించుగాక అని మనము భగవద్గీతను ధ్యానించాలి. తరువాత శ్లోకము. ఓం మోకం కరోతి వాచాలం పంగుం లంఘయతే గిరిం యత్కృపాతమహం వందే పరమానందమాధవం. అంటే ఎవరి యొక్క కృప వలన ఎవరి యొక్క కృప వలన మో కృప మూగవానిని మాటకారిగా, మూగవాడు అంటే మాటలు లేని వానిని మాటలు వచ్చేవానిగా, కుంటివానిని కుంటివానిని కుంటివాడు ఇక్కడి నుంచి అక్కడికి ఒక అడుగు కూడా వేయలేడు, సరిగా నడవలేడు. అటువంటి కుంటివానిని కొండను అవలీలగా లంఘించేవానిగా, కొండని అవలీలగా దాటేవానిగా, జంప్ చేసి అవతలకి జంపి జంప్ చేసేవానిగా, లంఘించేవానిగా చేస్తుందో అట్టి ఆనంద స్వరూపుడైన మాధవునకు నమస్కరిస్తున్నాను అనేది ఈ శ్లోకానికి తాత్పర్యము. అంటే మాధవుడు అంత మహిమ కలిగిన వాడు అని మనం అర్థం చేసుకోవాలి. తరువాతి శ్లోకము. ఓం యం బ్రహ్మా వరుణేంద్ర రుద్రమరుతః స్తున్వంతి దివ్యై తవైః వేదైః సాంగ పదక్రమోపనిషదైః గాయంతి యం సామగాః ధ్యానావస్థిత తద్గతేన మనసా పశ్యంతి యం యోగినః య శాంతం న విదు సురాసురగణాః దేవాయ తస్మై నమః. అని అంటే ఎవరిని బ్రహ్మ వరుణ ఇంద్ర రుద్ర మరుతులు దివ్య స్తోత్రములతో స్తుతింతురో, ఎవరిని సోమ గాయకులు షడంగ పదక్రమ ఉపనిషత్తులతో కూడిన వేదాలతో స్తుతింతురో, ఎవరిని యోగులు ఆత్మయందు ఆత్మయందు ధ్యాన స్థితులై శుద్ధ అంతఃకరణ ద్వారా దర్శింతురో, దేవ రాక్షస గణాలు ఎవరిని యథార్థముగా తెలుసుకోరో, ఎవరిని యథార్థంగా తెలుసుకోలేరో అట్టి అనంత జ్ఞాన చైతన్య స్వరూప పరమాత్మకు నమస్కారములు అర్పించుచున్నాను అని మన హృదయపూర్వకంగా భగవద్గీతను ధ్యానిస్తూ భగవంతునికి నమస్కరించాలి. తరువాత ఓం సంసార సాగరం ఘోరం తర్తుమిచ్చతి యో నరః గీతానావం సమాసాద్య పారం యాతి సుఖేన సహ.
అనేది శ్లోకము. తాత్పర్యం ఏమిటంటే, భయంకరమగు భవసాగరము దాటవలెనను ఇచ్చగలవాడు అంటే ఇష్టము గలవాడు భగవద్గీత అను నావను ఆశ్రయించి ఈ సంసార సాగరమును సులభంగా దాటగలడు అని భగవద్గీత యొక్క గొప్పదనాన్ని వర్ణిస్తూ మనము భగవద్గీతను ధ్యానించాలి. తరువాత సకృద్గీతాంభసి స్నానం సంసారమల దినే దినే సంసార సంసార ఓం నమో నారాయణాయ సంసార సాగరం ఘోరం తర్తుమిచ్చతి యో నరః గీతానావం సమాసాద్య పారం యాతి సుఖేన సహ సుఖేన సహ. అంటే భయంకరమగు భవసాగరము దాటవలెనను ఇచ్చగలవాడు భగవద్గీతను నావను ఆశ్రయించి ఈ సంసార సాగరమును సులభ సులభంగా దాటగలడు అని మనము ఇంతకుముందు చెప్పుకున్నాము. ఇప్పుడు ఓం మల నిర్మోచనం పుంసాం జలస్నానం దినే దినే సకృ సకృద్గీతాంభసి స్నానం సంసారమల సంసారమల మోచనం. అంటే అనుదినము స్నానమాచరించి శరీర మాలిన్యం తొలగించుకున్నట్లే మనం ప్రతిరోజు స్నానం చేసి మన శరీరానికి ఉన్నటువంటి మలినాన్ని తొలగించుకుంటూ ఉంటాము తొలగించుకుంటూ ఉంటాము. అట్లాగే జీవితకాలములో గీతా జ్ఞానం అనే జలమున గీతా జ్ఞానం అనే జలమున స్నానమునర్చి, గీతా జ్ఞానం అనే జలము మనకి ఏ విధంగా వస్తుంది? భగవద్గీతను ప్రతిరోజు చదువుతూ ఉంటే అదే గీతా జ్ఞాన జలము. ఆ జలమునందు స్నానమునర్చి సంసారం అనే మలము నశింపజేసుకొనవలయును అనేది ఇది ఆఖరి శ్లోకము. జై భగవద్గీత, జై జై భగవద్గీత, జై భగవద్గీత, జై భగవద్గీత. ఇంతటితోటి మనం విరమించుకుందాము. తరు తరువాత తరువాత రేపు చెప్పుకుందాము. తరువాత రేపు ఒక మహత్తరమైనటువంటి విషయము ఉన్నది, అది రేపు చెప్పుకుందాము. జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ. భారత్ మాతా की జై, జై.